హాయ్ అండి, welcome to Maruthi terrace gardening. నా పేరు ఇందిరా రామకృష్ణ అండి. ఈరోజు నేను మన వేస్ట్గా పడేసే కొబ్బరి చిప్పలు, విమ్ బార్ సోప్ బాక్సులు, ప్లాస్టిక్ డబ్బాలు అవి ఎలా యూజ్ చేసుకోవాలో చూపిస్తా చూడండి అండి. ఈ కొబ్బరి చిప్పలు ఉంటాయి చూడండి, వీటిని ఇట్లా వీటికి కళ్ళు ఉంటాయి చూడండి, దాన్ని ఇట్లా మనం ఒక మేకుతోటి ఇలా హోల్ పట్టేసుకొని దీని నిండా మనం ఇలా మట్టి నింపేసుకొని మనం మాస్ రోజెస్ కానీ హ్యాంగింగ్ చేసుకునే తీగలు కానీ పెట్టుకోవచ్చు అండి. చూసారా ఎంత గ్రోతింగ్ వచ్చిందో. వేస్ట్గా పడేయకుండా ఇలా యూజ్ చేసుకోవచ్చు అండి. అలాగే మనం డ్రై ఫ్రూట్స్ కొన్నప్పుడు బాక్సెస్ వస్తాయి చూడండి, అవి కూడా వాటికి కింద హోల్స్ చేసేసుకొని మట్టేసి ఈ విధంగా మొక్కలు పెట్టుకోవచ్చండి. హ్యాంగింగ్ చూపిస్తానండి ఎలా చేసుకోవాలో చూడండి. ఈ విధంగా హ్యాంగ్ చేసుకోవచ్చండి. ఫ్లవరింగ్ కూడా మంచిగా వస్తుందండి. మాస్ రోజెస్ చూడండి ఎలా బ్లూమ్ అయ్యాయో. నేను మా చిన్న ఈ బాల్కనీలో ఈ విధంగా హ్యాంగ్ చేసుకున్నానండి. ఇందులో ఏమో టర్టిల్ వైన్ పెట్టుకున్నానండి. చూడండి ఎలా గ్రోత్ అయిందో. విమ్ బార్ బాక్సులు ఉంటాయి చూడండి, వాటికి ఇక్కడ మధ్యలో హోల్స్ పెట్టానండి. ఎందుకంటే మనం వాటర్ పోసినప్పుడు పోవడానికి డ్రైన్ హోల్స్ పెట్టుకున్నాను. చూడండి ఎలా గ్రోత్ అయ్యాయో.
నేను ఈ ఇంటి ఓనర్ని, ఈ ఇల్లు నాది. అయితే ఆ నంగనాచివి నువ్వా? ఆ నంగనాచి దొంగ బుజ్జి నువ్వే. ఇంతకీ నువ్వే ఒకటే.
ఐస్ క్రీమ్ బాక్సులు కూడా పెట్టుకున్నానండి, ట్యాంగిల్ వైన్.
నువ్వేనా తల్లి?
ఇక్కడేమో డ్రింక్ బాటిల్ పెట్టానండి. చూడండి ఎలా గ్రోత్ అయిందో.
నువ్వేనా రామకృష్ణని వల్ల వేసుకున్న జానవి? నేనేం వల్ల వేసుకోలే, నువ్వు వదిలేస్తే పడిపోకుండా పట్టుకున్నాను.
వాటర్ బాటిల్లో మాస్ రోజెస్ పెట్టానండి.
పిల్లాడి తల్లి వల్ల సిగ్గు నీకు మాత్రం ఏమైనా ఉందా?
మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Damu, bus, bus, Ramu.